పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మార్పులు గౌరవ శ్రీ పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు పద్నాలుగు డివిజన్ లో పర్యటించడం జరిగింది ఈరోజు సైడ్ కాలువలో మంత్రివర్యలు శ్రీ నారాయణ సార్ గారు అన్ని సైడ్ కాలువలో మట్టి షీల్డ్ దించినందువల్ల ఎక్కడ కానీ పెద్ద కాలవలో షీల్డ్ దించినందువల్ల ఈ విధంగా నీళ్లు వాడతా ఉన్నాయి ఎక్కడ ఆగడం లేదు ఎక్కడ చెత్తగానే ఏమీ లేకుండా నీట్ ఈరోజు వెళ్తున్నాయంటే అది ఒక నారాయణ సార్ గారి పుణ్యమే చెప్తున్నారు గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా ఈ షీల్డ్ అడుగు భాగం వరకు షీల్డ్ లేదు సైడ్ కాలువలు కానీ పెద్ద కాలువలు కానీ ఎక్కడ నెల్లూరు నగరంలో ఎక్కడ నీరు చుక్క నీరు నిల్వ నిలవకుండా ఈ రోజు వెళ్ళిపోతున్నాయని చెప్పి కూడా మనవి చేస్తున్నాను కాబట్టి మా డివిజన్ ప్రజల తరఫున నారాయణ సార్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ రోజు మా ఇంజిన్లు కూడా ఇప్పుడు ఇంత జోరు వాన్లో కూడా మేము డీజిన్ లో పర్యటిస్తుంటే ప్రతి ఒక్కరు కూడా నారాయణ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు నీరు ఎక్కడా నిలవకుండా ఉన్నాయా గతంలో మోకాళ్ళలో నీళ్ళు వచ్చాయి ఇప్పుడు ఎక్కడా లేవని చెప్తున్నారు అంతేకాకుండా ఈ వానల వల్ల దోమలు లేకుండా కూడా ఉన్నాయి ఈ సిల్డ్ తీసినందు వల్ల గతంలో దోమలు ఉండేది ఇప్పుడు అసలు తక్కువగా ఉన్న దోమలు కూడా ఎక్కడ లేవు కాబట్టి నారాయణ సారికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా ఈరోజు నారాయణ సారి ఆస్వాదించాలి ఇంత ఈ ఇంత పెద్ద వాన్లు కూడా రాత్రి నుంచి దోరు వాన్లు కూడా ఎక్కడ మన డివిజన్ లో కూడా ఎక్కడ కొత్త నీరు లేకుండా ఈరోజు వెళ్తున్నాయి కాబట్టి ఈ రోజు ఈ ఎన్ని చెప్పి మనవి చేస్తున్నాం ఈ రోజు మేము అన్ని ప్రతి ఒక్క ప్రజలను కూడా పర్యటించడం జరిగింది అక్కడక్కడ ఏదో రేకులు కొంచెం వర్షం పేరు వస్తే ఈ రోజు ఎంఎస్ఎంఎస్ స్కూల్లో కూడా పునరావాస కేంద్రం కూడా విజిట్ చేయడం జరిగింది అక్కడ కూడా కొంతమంది నాకు పంపమని చెప్పాం అక్కడ ఆధార్ కార్డు ఎవరైతే ఇళ్లలో నీరు వస్తాయో వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆధార్ కార్డు తీసుకొని అక్కడ పోతే వాళ్ళ పేరు రాసుకుని వాళ్ళ బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది కూడా మనం చేస్తున్నాం ఇది కూడా నారాయణ సార్ గారు మన ప్రాంత ప్రజలకు కూడా ఎంఎస్ఎంఎస్ స్కూల్ ఆరెంజ్ చేయడం జరిగింది ఎందుకంటే అక్కడ రేకులు కానీ పూరీలు గాని

నారాయణ సార్ ఆదేశాల మేరకు కర్ణాల్మిట్ట స్కూల్లో ప్రజలు ఇబ్బంది పడకుండా అక్కడ ఉండటానికి ఏర్పాట్లు చేసాము అందరు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ఆ నెంబర్లు చెప్తాను రాసుకోండి జీరో ఎయిట్ సిక్స్ వన్ టూ త్రీ ఫైవ్ సిక్స్ త్రిపుల్ సెవెన్ మీకు హాలం మరీ రాత్రిపూట వాన ఎక్కువైనా మేము అందుబాటులో ఉంటాము మీకు ఈ నెంబర్ కాల్ చేసినా గవర్నమెంట్ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితుల్లో మన కర్ణాలు మెడ్ స్కూల్లో అన్ని అరేంజ్ చేస్తున్నాం అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడతాం మీకు ఏదైనా అవసరమైనా మాకైనా చేయండి ఈ నెంబర్కైనా ఫ్రీ నెంబర్